లోక కళ్యాణార్థం సిద్దిపేట సంతోషిమాత దేవాలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించామని ఆలయ ప్రధాన అర్చకులు రామకృష్ణ తెలిపారు. శ్రావణమాసం శుక్రవారం సందర్భంగా సిద్దిపేట సంతోషిమాత దేవాలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొని వ్రతాలు, కుంకుమార్చనలు నిర్వహించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయంలో అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు రామకృష్ణ మాట్లాడారు. సంతోషిమాత ఆలయంలో వరలక్ష్మి వ్రతం, కుంకుమార్చన నిర్వహిస్తే అంతా శుభమే జరుగుతుందన్నారు. సంతోషిమాత ఆలయ వార్షికోత్సవం, వరలక్ష్మి వ్రతం ఒకే రోజున జరగడం భక్తుల అదృష్టమన్నారు. సకాలంలో వర్షాలు కురిసి రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుతూ ఈ బృహత్ కార్యం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఇస్తలేవు కదా ఇప్పుడు.